స్వాగతం, సుస్వాగతం to Bhaavitaram video channel, legacy for the future. ఈరోజు ఈ వీడియోలో ఏం మాట్లాడబోతున్నామంటే, ఒక వ్యాపారవేత్తగా మీకు కావాల్సిన ఒక ముఖ్యమైన అంశం ఏంటి అంటే, మనం అనుకున్నది సాధించాలి అంటే వ్యాపారంలో మనకు ఒక ముఖ్యమైన అంశం ఒకటి ఉన్నది. అది ఏంటి అనే సీక్రెట్ మీకు ఈ- ఈరోజు రివీల్ చేయబోతున్నాం, చెప్పబోతున్నాము. Let us share the presentation and talk. So ఎంట్రప్రెన్యూర్‌గా విజయం సాధించాలంటే ఒకే ఒక విషయం మీద మాత్రం తప్పకుండా మనము ఫోకస్ చేయాలి, కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఏంటి అది, ఏం కావచ్చు అది గెస్ చేయగలుగుతారా? So by the way, Bhavitaram video channel and for for wellness Facebook page యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కనీసానికి ఒక పది లక్షల మందికి అటు ఆరోగ్యం కానీ ఇటు సంపద కొరకు కానీ కావాల్సిన సమాచారాన్ని అందజేయాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రోగ్రాం తయారు చేసాము, ముందుకు వచ్చాము, మేము ముందుకు వస్తున్నాము. తప్పకుండా మీ అందరి సహాయ సహకారాలు ఉంటాయని ముందుకెళ్తున్నాము. Please watch, share and practice. You become wealthy and healthy. So of course ఒక వ్యాపారవేత్తగా మనం సక్సెస్గా అభివృద్ధి చెందాలి, విజయం సాధించాలంటే అనేకమైన కారణాలు ఉంటాయి, అనేకం ఉన్నాయి అక్కడ. ఒకే ఒకటంటే చెప్పడానికి వీలు లేదు. కానీ మీరు ఈ వీడియో అయ్యేంత వరకు చూడండి, మీకు ఒక సీక్రెట్, మీకు ఒక ముఖ్యమైన అంశం చెప్తాము. ఆ ఒక్క దాని మీద ఫోకస్ చేశారనుకోండి, వ్యాపారంలో మీరు సక్సెస్ అవుతారు, మీకు తిరిగి ఉండదు తప్పకుండా. అయితే అనేకం ఏంటి వ్యాపారంలో సక్సెస్ కావాలి, అభివృద్ధి చెందాలంటే చాలా ఏమున్నాయి కారణాలు. Of course first thing is capital, డబ్బు కావాలి, లేదంటే టైం ఫోకస్ చేయాలి, మంచి ఐడియా కావాలి, లేకుంటే మంచి రీసోర్సెస్ పీపుల్ ఉండాలి, లేక మార్కెటింగ్ ఉండాలి. కస్టమర్కే, కస్టమర్ is the king అంటాం, కస్టమరే రాజు అంటాం కదా, ఆయనకు కావాల్సిన వాల్యూని మనం ప్రొవైడ్ చేయగలగాలి, విలువలను ఇవ్వగలగాలి. అంటే ఇవన్నీ ఇట్లా ఎన్నో ఉన్నాయి. అయితే ఈరోజు మీకు ఒక సీక్రెట్ చెప్పబోతున్నాము. దానికంటే ముందు ఒక కపుల్ ఆఫ్ ఎగ్జాంపుల్స్, స్టోరీలు లాంటి చెప్తాను నేను మీకు. ఇది గుడ్ టు గ్రేట్ మీ అందరికీ తెలుసు, అమెజాన్ డాట్ కామ్, రైట్? దాదాపుగా ఇప్పుడు I think nineteen ninety eight something అట్లా, ఒక twenty plus years back, twenty five years back ఏదో స్టార్ట్ అయిపోయింది కంపెనీ. అయితే ఈ అధినేత ఓనర్ ఎవరైతే ఉన్నారో Jeff Bezos, good to great అని ఎందుకంటున్నానంటే, ఈ వ్యాపారం స్టార్ట్ చేసే అమెజాన్ డాట్ కామ్ స్టార్ట్ చేసే ముందే అతను చాలా సక్సెస్ఫుల్ అయ్యారు జాబ్లో. ఎందుకంటే ఆయన వాల్ స్ట్రీట్లో ఫైనాన్షియల్ ఏరియాలో పనిచేసేవారు. బట్ అతన్ని ఎంతోమంది ఆపారు.
మా శ్రేయోభిలాషులు కానివ్వండి, బాస్ కానీ వాళ్ళు వీళ్ళంతా, రే నీకు ఇంత మంచి లైఫ్ స్టైల్ ఉంది, ఇంత సక్సెస్ఫుల్ అయ్యావు, నువ్వు ఆల్రెడీ కోటీశ్వరుడివి, ఈ ఉద్యోగ ఇవన్నీ ఇంత మంచి ఉద్యోగాలు వదిలేసుకొని మేము ఎందుకు జాబ్ స్టార్ట్ అదే ఎందుకు కంపెనీ స్టార్ట్ చేస్తున్నావు అని చాలామంది ఆపారు. ఎందుకు అంటే అది ఎంత వాల్యూ అంటే మనం ఈ ప్రపంచాన్ని మనం ఎట్లా మార్చగలగచ్చు, ఎంత ఉపయోగం ఉండొచ్చు అనేది ఆయనకు మాత్రమే ఉంది యాజ్ ఎ వ్యాపారవేత్త. మిగతా వాళ్ళందరూ ఏంటంటే ఓన్లీ ఎమోషన్స్ మీద, అరే ఇంత సక్సెస్ఫుల్గా ఉన్నాడు కదా, ఉద్- ఏదో ఇవన్నీ ఇంత మంచి ఉద్యోగం వదిలేసిపోయి ఒక వ్యాపారం స్టార్ట్ చేస్తే అది నడవకపోతే అనవసరంగా కష్టాల పాలవుతాడు అనే ఉద్దేశంతో అందరూ వెనక్కి లాగారు. కానీ ఆయనకు మాత్రం ఏంది, మైండ్ హార్ట్ ఈ రెండు బిజినెస్ పైన ఉన్నాయి కాబట్టి వెళ్ళారు. చూడండి, అంత కోటీశ్వరుడు అయిపోయి ఉండేసి ఒక చిన్న గరాజులో ఈ టేబుల్ మేబీ ఆయన చేసుకొని ఉంటాడు. ఈ కేబుల్ చూడండి, ఇదంతా అమెజాన్ డాట్ కామ్ ఏదో చేతితో రాసుకున్నారు ఇట్లా, right? This humble beginnings మొదలైనప్పుడు, రైట్? అది చూడండి, ఆయనే ఓన్గా ఏం చేశారు, బుక్కులు కానీ బుక్కులు అమ్మేవాళ్ళు ఇనీషియల్గా, రైట్, అమెజాన్ డాట్ కామ్లో. సో ఆయన ఓన్గానే ప్యాక్ చేయడము, ఇట్లా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళడము, కొరియర్లకు వెళ్ళడం అంతా ఆయనే చేసేవాడు, right? When he was good he did all that. చాలా మంచి పొజిషన్లో ఉన్నతమైన స్థానంలో కోటీశ్వరుగా ఉండి కూడా చేశాడు. ఇప్పుడు ఏమైంది, కొన్ని వేల కో లక్షల కోట్లకి అధినేత అయ్యారు. అందుకే గుడ్ టు గ్రేట్ అన్నాను. అయితే మీకు సీక్రెట్ చెప్తాను, వింటూ ఉండండి. ఇలాగే ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. ఆప్షన్స్, చాలా రకాల అవకాశాలు, చాయిసెస్ మనకు క్రియేట్ చేశారు. ఎవరంటే ఈ కంపెనీ ఈ ఇక్కడ స్టార్ట్ అయింది. ఈ ఈ ఈ మధ్య నాకు మనకు యాపిల్ ఫోన్ సిక్స్టీన్ ఏదో రిలీజ్ అయింది కదా, స్టీవ్ జాబ్ వాళ్ళ పేరెంట్స్ హోమ్ అనుకుంటా. ఇందులో ఈ చిన్న ఈ చిన్న హోమ్లో వాళ్ళు స్టార్ట్ చేశారు. అప్పుడు ఏమైందంటే మనకి మార్కెట్లో ఒకటి రెండు మాత్రమే కంప్యూటర్లో అప్పుడు వీళ్ళు స్టార్ట్ చేసినప్పుడు ఉండేది. ఏదో చిన్న డార్క్ స్క్రీను, కలర్ఫుల్గా లేకుండా ఎంతో ఇబ్బందికరంగా ఉండేదన్నమాట. వాళ్ళు ఏమన్నారు, కొంచెం క్రియేటివ్ ఉపయోగించి కొంచెం కలర్ఫుల్గా ఎంజాయ్ చేసేటట్టు రంగుల స్క్రీన్లు ఇవన్నీ తయారు చేయాలి అలా ఇలా అనేసి కష్టపడి వాళ్ళు యాప్లు స్టార్ట్ చేశారు. ఎన్నో ఇబ్బందులు పడ్డారు అప్పుడు. యాక్చువల్గా అయితే ఒక విషయం, I think ఒక టైంలో మైక్రోసాఫ్ట్ కంపెనీ దగ్గర కొంత అప్పు తీసుకున్నారు అనుకుంటా వాళ్ళు సక్సెస్ అవ్వడానికి, రైట్? సో వాళ్ళు అప్పుడు చూడండి అలా ఎంత సింపుల్గా బిగినింగ్ చేశారు. బట్ ఈరోజు వాళ్ళు మార్కెట్లోనే లీడర్ అయిపోయారు, రైట్? అలాగే ర్యాక్స్ టు రిచెస్ అంటాను. అంటే ఏమాత్రం లేకుండా ఒక కోటేశ్వర కోటికి పడిగెత్తాడు, కోట్లకు పడిగెత్తారు పుల్లారెడ్డి గారు. మనందరికీ తెలుసు, ఎస్పెషల్లీ మన తెలుగు వాళ్ళందరికీ పుల్లారెడ్డి గారు, పుల్లారెడ్డి స్వీట్స్ అంటే చాలామందికి తెలుసు. నాకు ఒక మంచి అదృష్టం కలిగింది. ఎందుకంటే కొన్ని సంవత్సరాల క్రితం నేను కాలేజీలో చదువుకునేటప్పుడు మేము ఒక ప్రాజెక్ట్ మొదలుపెట్టాము. ఆ ప్రాజెక్ట్ పరంగా పుల్లారెడ్డి గారిని కలవడం అయింది. దాదాపు ఒక గంట సేపు ముఖాముఖిగా మాట్లాడామన్నమాట. నేను ఒక ఇద్దరు ముగ్గురు కలిసి, ఫ్రెండ్స్ కలిసి, ఏంటంటే ఒక ప్రాజెక్ట్ తీసుకున్నాం అప్పుడు మేము. అంటే మనం హైదరాబాద్లో ఉన్నాం అప్పుడు. సో హైదరాబాద్లో అట్లీస్ట్ ఒక ఐదు సక్సెస్ఫుల్ పీపుల్ని మనం ఇంటర్వ్యూ చేయాలి, వాళ్ళ జీవిత చరిత్రను తెలుసుకోవాలని మొదలుపెట్టాము అప్పుడు. అందులో పుల్లారెడ్డి గారు ఒకరు. దాని తర్వాత మన ఈ మధ్యలో ఎక్స్పైర్ అయిపోయారు కదా, అగైన్ అనదర్ గొప్ప మహానుభావుడు రామోజీరావు గారు, రైట్? ఎంతోమందికి సహాయం చేశారు, బిజినెస్లు పెట్టారు, ఉద్యోగాలు చేశారు, బట్ ఎంతో ఎత్తుకు ఉన్నతమైన స్థానానికి ఎదిగారు, రైట్? అలాగే దేవి సిమెంట్స్ అనే అధినేతను కలిసాం మేము అప్పుడు. నేను ఇంకొకరు ఎవరు అంటే ఇట్లా ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ కలిసాం. I think even అప్పుడు వైశ్య బ్యాంక్ చైర్మన్గా రమేష్ గెల్లి గారు ఉండేది అనుకుంటా, సంథింగ్ ఇట్లా ఒక ఫైవ్ సిక్స్ డిఫరెంట్ పీపుల్ని కలిసాం. అంటే ర్యాక్స్ టు రిచెస్ అంటే ఎంతో లో, అంటే భూమన్ భూమికి రైట్ నేల నుంచి ఆకాశాన్ని ఎత్తుగా ఎదిగిన వాళ్ళు. ఇప్పుడు రైట్ మనము చాలామందికి తెలుసో తెలియదు పుల్లారెడ్డి గారి స్టోరీ, బట్ ఎంతో బీదగాళ్ళు ఉండే, ఎంతో ఇబ్బందులలో ఉండే ఆయన మొదలు స్టార్ట్ చేసినప్పుడు, బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు లైఫ్లో, అంటే ఆయన యంగ్ యవ్వనంలో ఉండి లైఫ్ స్టార్ట్ చేస్తున్నప్పుడు చాలా ఇబ్బందులలో ఉండే. అందుకే ర్యాక్స్ టు రిచెస్ అంటే తినడానికి కూడా ఇబ్బందిగా ఉండే పరిస్థితిలో ఆయన, బట్ ఈరోజు కొన్ని కోట్లు, I don't know ఎన్ని కోట్లు చేశారు, ఏం చేశారు, రైట్? చాలా రకాల షాపులు ఉన్నాయి. I believe engineering కాలేజీలు, ఫార్మసీ కాలేజీలు ఏమేమి పెట్టారో కూడా అవన్నీ ఇప్పుడు నాకు అన్నీ తెలియదు, but they are very successful. అంతేకాకుండా మన ఈ రెడ్డి అనే సర్నేమ్ తోటి ఎన్నో రకాల స్వీట్ షాప్స్ వచ్చినట్టున్నాయి హైదరాబాద్లో కానీ, మేబీ బోత్ తెలంగాణ అండ్ ఆంధ్రలో వచ్చి ఉంటాయి, రైట్? అయితే అతను ఎంతో అట్టడుగు జీవితం నుంచి పైకి వచ్చారు. ఫస్ట్ అతను ఏం చేశారంటే ఒక చిన్న వ్యాపార బట్టల వ్యాపారం చేశారు. అతి కష్టం మీద సైకిల్ మీద తిరిగి అమ్ముకునేవాడు. అంటే ఇది అతని పిక్చర్ కాదు, జస్ట్ ఉదాహరణకు పెట్టాను అనమాట ఇక్కడ. బట్ అది అతి త్వరలోనే ఏదో ఒక ఇబ్బందులతోటి మూయాల్సి వచ్చేసింది, లాస్ అయిపోయారు, కోల్పోయారు, డబ్బులని కోల్పోయారు. ఆ తర్వాత మళ్ళీ విత్ గ్రేట్ డిఫికల్టీ ఆ ఊర్లో ఉన్న పెద్దవారినో ఎవరినో అడిగి ఒక ఇరవై ఐదు రూపాయల అప్పుతో ఒక చిన్న బండి పెట్టడం స్టార్ట్ చేయడం మన అంగట్లో, వారం వారం జరిగే అంగట్లో పేలాల ముద్దలుతో స్టార్ట్ చేస్తారు తను. అలా తర్వాత తర్వాత కొంచెం స్వీట్లు తయారు చేయడం వల్ల అలా అంచెలంచెలుగా ఎదిగి I believe first store వాళ్ళు వాళ్ళ ఊర్లో కర్నూలులో పెట్టారు. ఆ తర్వాత హైదరాబాద్కి వచ్చారు. అలా ఒక పెద్ద కార్పొరేషన్ లాగా తయారైపోయింది. ఆయన ఏమనేవారంటే, ఆయన దగ్గర పనిచేసే వాళ్ళని నా బిడ్డల్లాగా చూసుకుంటాను, అన్ని రకాల సదుపాయాలు ఇస్తున్నాము అవి అని చెప్పారనమాట. దాదాపుగా it was a very wonderful experience.
ఓకే, నా ఇప్పుడు మీకు త్రీ డిఫరెంట్ ఎగ్జాంపుల్, చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి అక్కడ ఇవ్వడానికి, బట్ ఈ ఒక మూడు చెప్పాను ఇప్పుడు మీకు. అయితే మీరు ఎదురు చూస్తున్న సీక్రెట్ ఏంటి శ్రీనివాస్? అఫ్ కోర్స్ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే క్యాపిటల్ అన్నాము, లేకుంటే టైం అన్నాము, మంచి రీసెర్చ్ ఐడియా, మార్కెటింగు, లేకుంటే కస్టమర్ వాల్యూ, డిమాండ్, కాంపిటేటర్ కంటే బాగుండాలి, బ్రాండ్ వాల్యూ, అన్నీ ఎన్నో ఉన్నాయి. కానీ ఒక ముఖ్యమైన విషయం ఏంటి కావాలంటే, as an entrepreneur, as a వ్యాపారవేత్త మీరు సక్సెస్ఫుల్ కావాలంటే మీ ఫోకస్ అంతా రిజల్ట్స్ క్రియేట్ చేయడంలో ఉండాలి. అంటే for example, right, Jeff Bezos తను బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు కోటీశ్వరుడు ఆల్రెడీ, రైట్? బట్ ఆయన స్టార్ట్ చేసినప్పుడు ఎట్లా గరాజ్ చూశారు కదా, చిన్న టేబుల్ వేసుకొని కూర్చొని ఆయన ఓన్ చెక్కలతో కొట్టుకొని తయారు చేశారు, దుమ్ము ధూళి ఉండేవాటి గరాజ్లో కూర్చొని ఆయన స్వంతంగా తన చేతులతోటి బుక్కులు కొనడము, అమ్మడము, ప్యాక్ చేయడము, భుజాల మీద మోసుకొని పోయి ఆయన పోస్ట్ చేశారు, కొరియర్ చేశారు, అవన్నీ చేశారు. అంటే ఏమంటున్నానంటే ఇక్కడ వ్యాపారవేత్తగా మనం సక్సెస్ అవ్వాలి, విజయం సాధించాలి అంటే సొల్యూషన్ మీద ఫోకస్ చేయాలి మనము. అంతేకాని హే నేను కోటేశ్వరుని ఆల్రెడీ, హే నేను కోటేశ్వరుని, నేను సూట్ బూట్ వేసుకున్నాను, నేను బుక్కులు మోయను, ఇది ప్యాక్ చేయను, లేకుంటే ఇప్పుడు ఇక్కడ పుల్లారెడ్డి గారు అక్కడ ఎండలో కూర్చొని, అఫ్కోర్స్ పుల్లారెడ్డి గారు అంటే rags to riches small start అయ్యారు, బట్ జెఫ్ బెజోస్ ఆల్రెడీ కోటేశ్వరుడు ఆయన స్టార్ట్ చేసినప్పుడు. కానీ భుజం పైన బుక్కులు మోసుకుంటూ ఆయన ఓన్గా వెళ్ళి పోస్ట్ ఆఫీసులో కానివ్వండి, కొరియర్లు కానీ చేసి స్టార్ట్ చేశారు. ఎన్నో ఇబ్బందులు పాలయ్యారు, బట్ ఎవెన్చువల్ ఈరోజు ఏంటి చాలా సక్సెస్ అయ్యారు. అంటే ఏమంటున్నానంటే వ్యాపారం చేయాలి, మనం అందులో నెగ్గాలి, సక్సెస్ అవ్వాలి అంటే మనకు కావాల్సినది ఒకటి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే రిజల్ట్స్ మీద ఫోకస్ చేయాలంటే ఆ బిజినెస్కి ఏదైతే అది కావాలన్నది తప్పకుండా మనం వంగబడి చేయాలి. నేను నేను ఇది అది కాదు అంటే ఇక్కడ ఏమంటున్నాం, పనియే దైవం, వర్క్ is worship అంటాం కదా, అలాగ చేశారనుకోండి మనం సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది. ఎందుకు చెప్తున్నానంటే నేను కొంతమంది కలుస్తూ ఉంటాను, లేదండి నేను IT consultant అండి, నేను ఇదండి, ఇంజనీర్ అండి, డాక్టర్ అండి, ఈ పని చేయను నాకు ఇష్టం లేదు, ఆ పని చేయను నాకు ఇష్టం లేదంటే you know మీరు బిజినెస్కి పనికిరారు. Sorry, right? ఏం కావాలి మనకి? You need to do whatever it takes, however it takes. ఎంత కష్టమైనా ఎంత ఇబ్బంది అయినా ఓర్చుకొని మనం చేయగలిగిన రోజే మనం అంచెలంచెలుగా ఎదిగి వ్యాపారంలో ఆకాశం నిచ్చెన వేసే అవకాశం ఉంటుంది. ఇది నా సీక్రెట్ ఏంటంటే మీరు బిజినెస్ చేస్తున్నప్పుడు మీరు రిజల్ట్స్ క్రియేట్ చేయాల్సింది, దానికి అనుగుణమైన వర్క్ మీరు చేయడానికి ముందుకు రావాలి, చేయాలి కూడా. నేను ఎంతో గొప్పవాని, ఈ పని చేయను ఆ పని చేయను అనకూడదు.
రైట్? సో అది మా సీక్రెటు. ఇది మీకు నచ్చిందనుకుంటాను. నలుగురికి షేర్ చేయండి, మీరు ఆలోచించండి. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు ఏదో ఒక చిన్న ఐడియాతోటి వ్యాపారం స్టార్ట్ చేసి ఎంతో ఎదుగుతున్నారు. మీరంతా కూడా ఈ వీడియో చూసే వాళ్ళంతా కూడా ఒక మంచి ఐడియాతో వచ్చేసి మీరు కూడా లైఫ్లో సక్సెస్ అవ్వాలనే ఉద్దేశంతో దేవుని ప్రార్థిస్తూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాము. కానీ thank you so much, ధన్యవాదాలు. తప్పకుండా మా వీడియో చూడండి, ఏదో ఒక ఐడియాతో రండి, వ్యాపారాలు చేయండి, నలుగురు సహాయం చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని వైరల్ చేస్తారనే ఉద్దేశం, చేస్తారనే నమ్మకంతో మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.